ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి, కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షురాలు ys sharmila మధ్య దూరం ఎప్పుడో పెరిగిపోయిన సంగతి తెలిసిందే. రీసెంట్గా రాఖీ పండుగ సందర్భంగా కూడా రాజకీయాలను పక్కన పెట్టి అన్నా చెల్లెళ్ళు అస్సలు కలవలేదు. షర్మిల జగన్కి రాఖీ కట్టనే లేదు. రాజకీయ విభేదాలతో వైఎస్ రాజశేఖర రెడ్డి కుటుంబం రెండుగా చీలింది. గతంలో ఒక తాటి మీద నడిచిన అన్నా చెల్లెళ్ళు ఇప్పుడు రాజకీయంగా బద్ధశత్రువులుగా మారారు. గత అసెంబ్లీ ఎన్నికల సమయంలో కూడా షర్మిల ప్రధానంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి యొక్క పాలనని టార్గెట్ చేసి జగన్ని ఓడించాలని రాష్ట్ర వ్యాప్తంగా ప్రచారం కూడా చేశారు. ప్రస్తుతం పచ్చగడ్డి వేస్తే భగ్గుమంటున్న అన్నా చెల్లెళ్ళ మధ్య దూమ దూరం ఇలా పెరుగుతుందా లేదా వాళ్ళు భవిష్యత్తులో కలిసే అవకాశం ఉందా అన్నది ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఆసక్తికరమైన ఒక చర్చగా నడుస్తోంది. అయితే ప్రస్తుత పరిస్థితులను బట్టి చూస్తే వైఎస్ జగన్, ys sharmila ఇద్దరి మధ్య సయోధ్య కుదిరే అవకాశం లేనట్లుగానే ఉంది. కానీ వీరిద్దరి మధ్య సయోధ్య కుదర్చడానికి ప్రయత్నాలు జరుగుతున్నట్టుగా ప్రస్తుతం ప్రచారం అయితే నడుస్తోంది. వైఎస్ జగన్, ys sharmila ఇద్దరు ఎవరికి వారు హేమాహేమీలే. రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీని అధికారంలో తీసుకొచ్చేంత వరకు అన్నా చెల్లెలు అలుపెరగకుండా కష్టపడ్డారు. ఇక వైసీపీ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత అన్నా చెల్లెళ్ళ మధ్య విభేదాలు మరింత ముదిరి షర్మిల వైఎస్ఆర్ తెలంగాణ పార్టీ పెట్టి కొంతకాలం కేసీఆర్ ప్రభుత్వానికి చుక్కలు చూపించారు. ఆ తర్వాత అనూహ్య పరిణామాలతో ఏపీ రాజకీయాల్లో కాలుపెట్టిన ys sharmila కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలుగా కీలక బాధ్యతలు చేస్తూ అన్న మీద పోరాటం మొదలుపెట్టారు. అప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు ys sharmila జగన్ని తీవ్రంగా టార్గెట్ చేస్తూనే ఉన్నారు. ఓ రకంగా చెప్పాలంటే గత ఎన్నికల్లో జగన్ ఓటమికి షర్మిల కూడా ఒక ప్రధాన కారణమయ్యారు. ఇక అలాంటి షర్మిల జగన్ మధ్య మాటల సయోధ్య కుదర్చడానికి కాంగ్రెస్ పార్టీని ఒక పెద్ద ఆయన ప్రయత్నం చేస్తున్నట్టు తెలుస్తోంది. షర్మిల వల్ల జగన్కి, జగన్ కారణంగా షర్మిలకి నష్టం జరగకుండా ఇద్దరు రాజకీయాలలో కీలక పాత్ర పోషించేలాగా మధ్య మార్గంగా వీళ్ళ మధ్య చర్చలు జరపాలనే సయోధ్య కుదర్చాలని భావిస్తున్నారు. కాంగ్రెస్ పార్టీలోని ఒక పెద్ద ఆయన ఈ మేరకు రెడీ అయినట్టు జరుగుతున్న ప్రచారం ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. అయితే షర్మిల జగన్ మధ్య ఏర్పడిన గ్యాప్ తగ్గుతుందా? వీరి మధ్య సయోధ్య కోసం ప్రయత్నించేటువంటి ప్రయత్నాలు ఎవరు చేస్తున్నారు? అన్నా చెల్లెళ్ళు ఈ దెబ్బకి కలిసేటువంటి అవకాశం ఉందా అనేది డిస్కషన్ పాయింట్గా మారింది. అయితే షర్మిల జగన్ మధ్య ఏర్పడిన గ్యాప్ తగ్గుతుందా? వీరి మధ్య సయోధ్య కోసం యత్నించే ఆయన ఎవరు? అన్నా చెల్లెళ్ళు కలుస్తారా అన్నది మాత్రం ఉత్కంఠ రేకెత్తిస్తుంది.